అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th March Wednesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. నికాయ్, షాంఘై రెండు కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. కాస్పీ, హాంకాంగ్ మార్కెట్స్లో కొద్దిగా పాజిటివిటీ మనం గమనించవచ్చు. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ఒక పాజిటివ్ ట్రెండ్ అయితే చూసాం. Nasdaq 1.5%, S&P 500 1.12%, అలాగే డౌ జోన్స్లో ఒక అర శాతానికి పైగా లాభాలు మనకు నమోదయ్యాయి. Stock futures are little change after S&P 500 closes to at new record high. కొద్దిగా అనుకున్న దానికంటే ఇన్ఫ్లేషన్ యూఎస్లో ఎక్కువ వచ్చింది. అది కొద్దిగా మనకి ఆందోళన కలిగించే విషయంగా అయితే ఉంది. అండ్ ఆయిల్ $82.4 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,163 దగ్గర యాజ్ ఆఫ్ now ఉంది. Gold under pressure from Fed rate cut doubts after inflation data. So inflation data కొద్దిగా ఎక్కువగా రావడం వల్ల ఇన్ఫ్లేషన్ మళ్ళీ పెరిగింది యాక్చువల్ వాస్తవానికి. దీంతో మళ్ళీ అక్కడ వడ్డీ రేట్లు తగ్గించే అంశం మీద యుఎస్ఎల్ ఫెడ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందన్న అంశం మీద మార్కెట్స్ అన్నీ కూడా కొద్దిగా అవాయిడ్ చేస్తూ వస్తున్నాయి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే ఇవాళ కొన్ని స్పెసిఫిక్ స్టాక్స్ చూద్దాం. కేఫిన్ టెక్లో కోటక్ మహీంద్రా బ్యాంక్ 2% వాటా విక్రయించింది 208 కోట్ల రూపాయలకు ఓపెన్ మార్కెట్ ద్వారా. ఐటీసీలో తన ఉన్న వాటాని 3.5% మేర ఇవాళ ఓపెన్ మార్కెట్ ద్వారా 5% డిస్కౌంట్లో బ్లాక్ డీల్స్ ద్వారా విక్రయించబోతోంది BAT, British American Tobacco company. So ఇవాళ ITC స్టాక్లో కొద్దిగా మనం బలహీనత చూడవచ్చు. వేదాంత 77 దాదాపు 78 కోట్ల రూపాయలు కేర్న్కి చెల్లించాలి యూకే కంపెనీకి అని చెప్పి డిలేడ్ డివిడెంట్ పేఅవుట్ చేసిన కారణంగా చెల్లించాలని చెప్పి సెబీ ఆదేశాలు జారీ చేసింది. ఈ డబ్బును మార్కెట్ నుంచి కానీ సమీకరించడానికి లేదు అన్న ఆదేశాలను కూడా జారీ చేసింది. Muthoot Capital Evfin has partnered with Muthoot Capital to expand electric two wheeler financing. So electric two వీలర్స్కి loans ఇచ్చే అంశం మీద ఈవీ ఫిన్ అన్న కంపెనీతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. Aurobindo ఫార్మా, యుజిఏ ఫార్మా అయితే వాళ్ళు అసెప్టిక్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. వాళ్ళ యూనిట్ 3లో దాన్ని టెంపరీగా క్లోజ్ చేశారు. సంఘీ ఇండస్ట్రీస్లో అంబుజా సిమెంట్స్ తనకున్న వాటాని 2% విక్రయించబోతోంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్న supreme details of electoral bonds to Election Commission of India, electoral bonds సంబంధించిన డేటాని సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో వాళ్లకు ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ పక్కన పెడితే నిన్న మార్కెట్స్లో గత కొద్ది రోజుల నుంచి మిడ్ అండ్ Small Caps మీద మనం పదే పదే అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూనే ఉన్నాం. 614 stocks freeze in lower circuit amid small cap rout, Tata Invest sinks 5%. So small cap స్టాక్స్లో మిడ్ అండ్ Small Caps అంటే నిన్న మార్కెట్ కొద్దిగా పాజిటివ్గా కనిపించినప్పటికీ బట్ మిడ్ అండ్ Small క్యాప్స్లో మాత్రం ఆల్మోస్ట్ 1.5 నుంచి 2% మేర వీక్నెస్ ఉంది. ఎందుకంటే విపరీతంగా పెరిగాయి.
ఈవెన్ సెబీ కూడా దీని మీద కొద్దిగా ఆందోళన వ్యక్తం చేస్తుంది. అంటే పరిస్థితి ఏ స్థాయిలో వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. ఏకంగా 614 స్టాక్స్ లోయర్ సర్క్యూట్లో ఫ్రీజ్ అయ్యాయి Small Caps సెగ్మెంట్లో. అంటే కొద్దిగా పరిస్థితి చేజారుతోంది. Tata investment corporation, dredging, Waaree renewable, Apollo micro, Himadri speciality, Inox wind ఇలాంటి స్టాక్స్ అన్నీ కూడా 5% లోయర్ సర్క్యూట్లో. VIP industries, Timken, PSP projects, Alkyl Amines, Atul, Barbeque, Campus, KRBL, Global Spirits, Sterlite technology, Starson ఇవన్నీ కూడా 52 వీక్ లో హిట్ అవుతున్న స్టాక్స్ జాబితాలో మనకు కనిపిస్తుంది. ఈవెన్ టాటా గ్రూప్ స్టాక్స్ కూడా మనం అదే లాస్ట్ 4-5 డేస్ చెప్తున్నాం. అది ఎంత పెద్ద టాటా గ్రూప్ స్టాక్ అయినా సరే అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ పెరిగిన తర్వాత ఎక్కడో చోట ప్రాఫిట్ బుకింగ్ రాక తప్పదు. దానికి ఒక నెగిటివ్ న్యూస్ కోసం మార్కెట్స్ అవాయిడ్ చేస్తున్నాయి. టాటా సన్స్ ఐపీఓ దానికి కారణంగా చెప్పుకొని స్టాక్స్ పడుతూనే ఉన్నాయి. ఈవెన్ టాటా కెమికల్స్ లాంటి స్టాక్ 4-5 రోజుల్లో 30-40% పెరగాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఎంత వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినా, ఎంత టాటా సన్స్ లిస్ట్ అయినా అనూహ్యమైన లాభాలు రావు. మార్కెట్స్కి న్యూస్ వచ్చిందంటేనే ఆల్మోస్ట్ మనకి పదే పదే చెప్తున్నట్టు ఐస్ క్రీమ్ పుల్ల లాగా మనకు లాస్ట్కి పుల్ల మిగులుతున్న టైంలో మనకి న్యూస్ తెలుస్తుంది. అప్పుడు మనం ఎగబడి కొన్నా కూడా పెద్దగా దానివల్ల ప్రయోజనం ఉండదు. అప్పటికే ఐస్ క్రీమ్ మొత్తం ఎవరెవరు ఎక్కడెక్కడ పైనుంచి మనకి కిందికి వచ్చేసరికి ఆ న్యూస్ అంతా కూడా డిస్కౌంట్ అయిపోయి ఉంటుంది. దాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. So small cap index peak నుంచి ఆల్మోస్ట్ ఒక 8% దాకా కరెక్షన్ అయితే అవ్వడం మనం చూసాము. So Nifty small cap index 9% మేర, Nifty mid cap index 2.8%, Nifty small cap 250 almost 7.5% మేర నష్టపోయింది. ఓవరాల్గా నిఫ్టీ సెన్సెక్స్ రెండు ఇండెక్స్లు పై పైనే ఉన్నప్పటికీ కూడా మిగిలిన స్టాక్స్లు ఇక్కడ మనం చూస్తే జేటీఎల్ ఇండస్ట్రీస్ వన్ మంత్లో ఆల్మోస్ట్ 33%, Paisalo digital 24%, Inox wind 22%, Ramky infra 20%, Himadri speciality కూడా 18% మేర నష్టపోయిన స్టాక్స్ జాబితాలు మనకి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కొద్దిగా మనకి and brokers ask clients to cut leverage as sell off deepens. So sell off పెరుగుతున్న తరుణంలో మనకి లెవరేజ్ పొజిషన్స్ని కూడా కట్ చేయాలి అని చెప్పి బ్రోకర్స్కి ఆదేశాలు వెళ్తున్నాయి. బ్రోకర్స్ కూడా డబ్బులు ఉంటే తప్ప లెవరేజ్ ఇవ్వలేని పరిస్థితి ఇక్కడ మనం చూడవచ్చు. Inox wind, BLS e services, Gensol engineering, Swan energy, IIFL finance లాంటి స్టాక్స్ కూడా ఈ జాబితాలో మనకి కనిపిస్తున్నాయి. ICICI Pru mutual fund also stops lump sum flows into mid and small caps. ఇక్కడ సెబీ కీన్గా దృష్టి పెట్టింది. నిజంగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో అహెడ్ ఆఫ్ ఇట్స్ ఫండమెంటల్స్ పెరుగుతున్నాయి. At the same time SME సెగ్మెంట్లో కూడా కొద్దిగా అవకతవకలు జరుగుతున్నాయన్న ఒక అనుమానాన్ని సెబీయే డైరెక్ట్గా వ్యక్తం చేసిందంటే మనం రీటైల్ ఇన్వెస్టర్స్ వెళ్ళి ఎగబడి కొంటున్నామంటే దాని అర్థం ఏంటి అంటే మనం మార్కెట్స్లో ఏం జరుగుతుందో పట్టించుకోకుండా just fear of missing out అన్న ఒక దేంతో వెళ్తున్నామా అంటే అవుననే అనిపిస్తుంది.
అంటే డబ్బులు వస్తున్నాయి, డబ్బులు మార్కెట్స్లోకి వస్తున్నాయి, అన్నీ ఓకే, బట్ ఎక్కడ దానికంటే ఏదో పాయింట్ ఆఫ్ టైంలో బ్రేక్ పడక తప్పని పరిస్థితి. Risk metrics of small mid cap funds in focus, mutual funds to release info on investor concentration, portfolio turnover ratio. ఇప్పుడు పెద్ద మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా, ఏఎంసీ కంపెనీస్ కూడా ధైర్యంగా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లకి ఇప్పుడు లంసంలో నిధులు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారంటేనే కొద్దిగా టెన్షన్ పుట్టించేది. సో అందుకని ఎప్పటికప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ప్రాఫిట్ బుక్ చేసుకోండి అని చెప్పి మనం పదే పదే చెప్తూనే ఉన్నాం. దానికి కారణం అదే, stress test and additional disclosures. ఇక్కడ స్ట్రెస్ టెస్ట్ చేయడానికి సెబీ సిద్ధమవుతోంది. అడిషనల్ డిస్క్లోజర్స్ కూడా కంపెనీస్ ఇప్పుడు mutual fund companies, AMC companies ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. సో ఇవన్నీ కూడా కొద్దిగా మనకి మార్కెట్ పీక్స్లో ఉన్నప్పుడు కొద్దిగా ఆలోచింపజేసే విషయాలు ఇవన్నీ కూడా. అందుకే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో ఎప్పటికప్పుడు కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ ఉండాలి. మొన్న హైదరాబాద్లో జరిగిన కాన్ఫరెన్స్లో, వర్క్షాప్లో కూడా చాలామంది తమ తమ ఫోన్స్లో పోర్ట్ఫోలియోస్ తెచ్చి చూపించడము, పెద్ద పెద్ద లిస్టు తెచ్చి చూపించడం లాంటి సినారియోలు మనకు ఓవరాల్గా ఆద్యంతం కూడా ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ ఉన్న అనలిస్టులు అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ లిస్టులు తెచ్చి చూపించి, సార్ ఏవి ఎగ్జిట్ అవ్వాలి, ఏవి ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి, ప్రాఫిట్స్లో ఉన్నాం 60 to 70%, ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి అంశాల మీద ఎక్కువగా వాళ్ళ ఆసక్తి కనబరిచారు. అయితే అందరికీ మనకు అవకాశం ఇవ్వలేము, అందరితో మనం మాట్లాడే ఛాన్స్ లేదు కాబట్టి ఒక్క ఆలోచన చేస్తున్నాం. ఆలోచన ఏంటి అంటే ఒక ఇన్ హౌస్ ప్రోగ్రామ్ లాగా, అంటే ఒక 2 days పాటు ఒక రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ లాగా అన్ని వీళ్ళతో, శేషు గారితో మీరు పర్సనల్ ఇంటరాక్షన్ అయ్యే అవకాశం, అంటే మీ మీ అంశాలను, మీ డౌట్స్ ఏవైతే ఉంటాయో ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి 2 days పాటు, అంటే శనివారం పొద్దున్న నుంచి ఆదివారం సాయంత్రం దాకా ఒక రిసార్ట్లోనో లేకుంటే ఒక గెస్ట్ హౌస్లోనో కొంత స్పెసిఫిక్ కొంతమందితో, అంటే లిమిటెడ్ పర్సన్స్తో, కొద్దిగా పెద్ద పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళతో మాత్రమే ఇన్ హౌస్, అంటే అక్కడే మనం స్టే చేసి అక్కడే వివిధ అంశాల మీద మాట్లాడుకుంటూ ఇప్పుడున్న ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయి, ఏ బిజినెస్లో గ్రోయింగ్ బిజినెస్లు యాజ్ ఆఫ్ now ఉన్నాయి, ఎలా బిజినెస్ మోడల్స్ మారుతున్నాయి, అంటే ఓవరాల్గా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అంటాం. అంటే బయట బుక్స్లో ఉన్నది కాకుండా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అని ఇప్పుడు పెద్ద పెద్ద ఐఐఎమ్స్లో కానీ ఐఐటీస్లో కానీ ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ మీద పెద్ద ఫోకస్ ఎడ్యుకేషన్ సెగ్మెంట్లో కూడా పెడుతున్నారు. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో వాళ్ళ ఎక్స్పర్టైజ్ని పూర్తిగా వినియోగించుకునేందుకు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అన్న కాన్సెప్ట్ బాగా ఇప్పుడు పాపులర్ అవుతుంది. అలా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ మీద మీరు బిజినెస్లు ఎలా గ్రో అవుతున్నాయి, ఏ బిజినెస్కి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కొత్త కొత్తవి చేంజ్ అవుతున్నాయి అన్న అంశాలన్నీ కూడా మీరు తెలుసుకోవడంతో పాటు మీ మీ ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయో పోర్ట్ఫోలియోస్ కానీ వాటి మీద డిస్కషన్ కానీ వాటిలో చేంజెస్ కానీ అవన్నీ కూడా మీరు తెలుసుకునే విధంగా కొద్దిగా, అంటే పెద్ద పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళకి, అంటే అబోవ్ 15-20 lakhs అట్లా పోర్ట్ఫోలియో ఉన్న వాళ్ళకి ఒక 2 days residential programme పెడితే ఎలా ఉంటుందని నాకు ఆలోచన అయితే చేస్తున్నాము. డేట్స్ ఇంకా త్వరలో ఫైనలైజ్ చేయాలని, మేబీ 15 డేస్లో అట్లా. సో మీకు ఆసక్తి ఉంటే కింద గూగుల్ ఫామ్ ఒకటి పెడతాను డిస్క్రిప్షన్లో, ఆ గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి మీకు ఆసక్తి ఏదైనా ఉంటే. సో దాన్ని బట్టి మనం మళ్ళీ మీకు అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది మన టీం.
క్యాంపస్ యాక్టివేర్ 41% మేర పడింది ఈ ఇయర్లో. ఎన్ఎస్సి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ని 1% మేర తగ్గించబోతోంది. Pidilite ఇప్పుడు ఏకంగా Asian Paints effect, Grasim effect మనకి ఏషియన్ పెయింట్స్ మీద పడుతుంది. అలా ఏషియన్ పెయింట్స్ నుంచి పిడిలైట్కి షిఫ్ట్ ఓవర్ అవుతే మంచిదేమో అన్న ఒక భావన most of the analyst community చూపిస్తుంది. మార్జిన్స్ పరంగా చాలా స్ట్రాంగ్ మార్జిన్స్ని మధ్య Pidilite తీసుకొచ్చింది. అండ్ అధెసివ్స్లో అండ్ ఏదైతే స్పెసిఫిక్గా మనకి ఏషియన్ పెయింట్స్ నుంచి గ్లూ విషయంలో కానీ, లేకపోతే ఈ మెయిన్గా మనకి ఈ క్రాక్స్ వచ్చినప్పుడు ఫిల్ చేసే విషయంలో కానీ వాటిలో ఇది చాలా స్ట్రాంగ్గా వాటర్ ప్రూఫింగ్లో చాలా స్ట్రాంగ్ పెనట్రేటెడ్ అయిపోయిన బ్రాండ్ ఇది. అండ్ దాదాపు 1100%, 1100 బేసిస్ పాయింట్స్ మేర మార్జిన్స్ కూడా కంపెనీకి మధ్య పెరిగాయి. ఏదైతే వినైల్ అసిటేట్ మోనోమర్ ఉందో రా మెటీరియల్, అది $2000 పర్ టన్ ఉన్నది, ఇప్పుడు $900 పర్ టన్కి దిగి వచ్చింది. దీంతో ప్రాఫిట్ మార్జిన్స్ కూడా పెరిగాయి. సో కరెక్షన్స్లో Pidilite వైపు దృష్టి పెట్టడం మంచిది when compared with Asian Paints paint segment ఉండాలంటే అన్నది కొద్దిగా ఆసక్తికరంగా కనిపిస్తుంది అన్నమాట. అలాగే మ్యూచువల్ ఫండ్స్ పేటీఎంలో హోల్డింగ్ తగ్గించుకొని HDFC bank, Reliance, Whirlpool, L&T, Kotak, Kalyan jewellers, Indian Oil లాంటి స్టాక్స్లో తమ తమ వాటాలను పెంచుకున్నాయి. Sun Pharma, Mahindra and Mahindra, NTPC, NMDC, IndiGo, Punjab National Bank, NHPCలో వాటాలు తగ్గించుకున్నాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఇది పెద్దగా ఆసక్తికరమైనది ఏం లేదు, బ్యాట్ ఆఫ్లోడ్ ఒకటి తప్ప. అండ్ సెబీ రేటింగ్ ఏజెన్సీస్ IIFL అలాగే జేఎం ఫినాన్స్ మీద సెబీ అంటే Reserve Bank of India steps తీసుకున్న తర్వాత ఎలాంటి చేంజెస్ అవుతున్నాయన్న దాని మీద ఎందుకు మీరు దృష్టి పెట్టలేదు, ఎందుకు రేటింగ్ ఫర్మ్స్ ముందుకు వచ్చి దీని మీద క్లారిటీ ఇవ్వట్లేదు అని చెప్పి దాని మీద రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి సెబీ ఆదేశాలు జారీ చేసింది రేటింగ్ ఫర్మ్స్కి. లిండే ఇండియా ఈ సెమీ కండక్టర్ ఏదో ఆపర్చునిటీ ఉందో అది కొద్దిగా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఎందుకంటే సెమీ కండక్టర్ ఇది చిప్స్ తయారు చేస్తున్నప్పుడు అలాగే కెమికల్ రియాక్షన్స్ ఆ సెమీ కండక్టర్ ఎలక్ట్రికల్ ప్రాపర్టీస్ని పూర్తి స్థాయిలో షేప్ అవ్వాలి అంటే ఈ special gas and high quality gas ఒకటి దానిలో పంపాల్సిన అవసరం ఉంటుంది. ఆ హై గ్యాస్ కోసం లిండే ఇండియా మేబీ బాగా బెనిఫిట్ అవుతుందేమో అన్న ఒక ఇది ఉంది. ఇక్కడి నుంచి కూడా 15-20% దాకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. 7200 దాకా స్టాక్ వెళ్ళొచ్చేమో అన్న ఒక ఇది ఉంది. అయితే లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకోండి. సో ఇమీడియట్గా ఈ రోజు రేపు వెళ్ళి కొనడం కాకుండా ఒక 5800 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి అని చెప్పి ప్రబోధాస్ లీలాధర్ చెప్తుంది 7200 టార్గెట్ ప్రైస్ కోసం. సో స్టాక్ని రాడార్లో పెట్టుకోండి, కరెక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే దీన్ని ల్యాపప్ చేసుకోండి. RBI ask info on gold loan frauds. Gold loan frauds ఏమైనా జరిగితే దాని మీద వివరాలు ఇవ్వండి అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు జారీ చేసింది. Nexus Select Trust aims to double portfolio in 5 years. ఒక అప్డేట్. Spicejet ఒక ముగ్గురు ఎగ్జిక్యూటివ్ని శాక్ చేసింది. ముందే కరువులో అధిక మాసం అని ముందే అంతంత మాత్రం ఉంది కంపెనీ పరిస్థితి. సో వీళ్ళు ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేసి చార్టర్ ఫ్లైట్స్ ఏర్పాటు చేయడము, చిన్న ఏజెన్సీల దగ్గర డబ్బులు తీసుకోవడం లాంటి అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి Spicejet యాజమాన్యం ముగ్గురు ఎగ్జిక్యూటివ్ని సాగనంపింది. నైకా అలాగే కత్రినా కైఫ్ రెండు చెందిన కంపెనీ రెండు కలిసి ఓవర్సీస్లో ఎక్స్పాండ్ చేయాలి, ఎస్పెషల్లీ మిడిల్ ఈస్ట్ అండ్ గల్ఫ్లో ఎక్స్పాండ్ చేయాలన్నది ఒక ఆలోచనగా ఉంది. ఈ కార్ సేల్స్ ఆశ్చర్యకరంగా 5 నెలల కనిష్ట స్థాయికి పడిపోయాట. ఎలక్ట్రిక్ వెహికల్ కార్ సేల్స్ ఫిబ్రవరిలో ఓవరాల్గా వెహికల్ పర్చేసెస్ పెరిగినప్పటికీ, వెహికల్ సేల్స్ పెరిగినప్పటికీ, ఎలక్ట్రిక్ వెహికల్ సేల్స్ మీద డిస్కౌంట్స్ ఇచ్చినప్పటికీ కూడా కొద్దిగా సేల్స్ తగ్గడం అనేది కొద్దిగా విచిత్రమైన పరిస్థితి. సో రెగ్యులర్గా ఈ ట్రెండ్ కూడా మనం గమనిస్తూ ఉండాలి. సో ఇవి major updates. Thank you so much. Have a great day.